ఏంటి ఫ్రెండ్స్, ఏంటిదని చూస్తున్నారా? మటన్ పాయ చేశాను ఫస్ట్ టైం. టేస్ట్ అయితే అదిరిపోయింది. పాయ మనం జోర్ రొట్టితోని అన్నంలోకి సూప్ అయినా తాగొచ్చు, చాలా బాగుంటుంది. ఫస్ట్ మటన్ కాళ్ళని ఇట్లా తీసుకొని కొంచెం పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి మంచిగా మిక్స్ చేసుకున్నా. వాష్ చేసుకున్నాక తర్వాత కుక్కర్లో వేసుకొని మనకు కావాల్సిన ఒక 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని ఒక 5-6 విజిల్స్ పెట్టుకున్నా. మంచిగా మెత్తగా ఉడికినాక ఈ పాయ పీసెస్ని ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ పక్కకు పెట్టుకున్నా. తర్వాత ఉడికిన పీసెస్లో మనకు కావాల్సినంత కారం వేసుకొని తర్వాత ఇంకో కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి మిర్చి, ఆనియన్, మనం దంచుకున్న వెల్లిపాయ ఉన్ని మిరియాలు అవి వేసుకున్న తర్వాత మనము ఈ పక్కకి కారం కలుపుకొని పెట్టుకున్న పాయ పీసెస్ వేసేసుకొని మంచిగా ఉడికించాలి ఆయిల్ని. కొంచెం అడగంటినట్టయితే మనం పక్కకు పెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత రిమైనింగ్ వాటర్ కూడా వేసేసి ఇంకొంచెం మీకు సూప్ లాగా కావాలనుకుంటే ఇంకా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత సాల్ట్, ధనియాల పొడి, గరం మసాలా, కావాలనుకుంటే కొంచెం కొబ్బరి పొడి వేసుకొని లాస్ట్కి ఫైనల్లో కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుంది taste. Please subscribe to our channel.